ఫ్రెండ్స్ అయితే లేచింది. ఫ్రెండ్స్ గారికి స్నానం కూడా చేయించానండి, తల స్నానం చేసింది ప్రిన్స్ అయితే తల స్నానం చేసిందండి. ఇంకా ప్రిన్సీకి ఇంకా అసలుకి ఏమేమి వేసి రెడీ చేయబోతున్నాను అనేది మీకు చూపిస్తాను. ఆడిపోరు ప్రిన్స్, ఇక ఆడుకో. ఇంకా ఎండాకాలం కాదండి, గుచ్చుకుంటాయని చెప్పేసి ఇంక సింపుల్ గౌన్ మొన్న తీసుకున్నాను కదా, ఇంక ఇది మెత్తటి క్లాత్, ఈ గౌన్ అయితే వేస్తున్నాను. ఈ గౌన్ మీదకి మ్యాచింగ్ వచ్చేసి ఇంకా మనకి ఝాన్సీకి పంపించిన బూట్లు అయితే బాగా సెట్ అయ్యాయి. ఇంక ఇవనేది ఇంక ఈ బూట్లు అయితే వేస్తాను గౌన్ మీదకి. ఇంకా డైపర్ మా అమ్మాయిది. ఇంకా ఈ సామాన్ వచ్చేసి ఏమో నాయండి, అంటే బ్యాంగిల్స్, నల్లబూసు దండలు, ఇంకా అవి. ఇంక ఇవి వచ్చేసి నాయండి. ఇంకా ఇవి వచ్చేసి సుహాసిని బాక్స్, ఇద్దరు తల్లి కూతుర్లు ఇంక సపరేట్. ఇంకా నా అన్నీ చూడు అన్నీ అట్ట తెస్తుందో పగిలి అనుకో నీ మొత్తం మాల కొడతా ప్రిన్స్. మొత్తం అయితే నా అయితే ఇంక విడిగా అలా పెట్టేశాను. సుహాసిని ఏమో హెయిర్ బ్యాండ్స్, ఇదైతే మొన్న ఊడగొట్టేసిందండి, గమ్ముతో అంటేయాలి. ఇవన్నీ ప్రిన్సీ అండి, ప్రిన్సీ గాజుల సెట్ జాన్సన్కి పంపించినాయి. ఆగు, మొన్న అయితే ఇంక మట్టి గాజులు నేను తీసుకున్నానండి. ఇంక ఈ గాజులు అనేది కొంచెం పెద్ద అయినాయి, అమ్మాయికి చేయి చిన్నది కదా, ఇంక ఇప్పుడు అలా ఏంలండి, ఎందుకంటే బందాడుతుంది కదా, బందాడేటప్పుడు పగిలి ఇంకా చేతులు గుచ్చుకుంటాయి. ఇంకా నా ఉదారం ఆగలేక నేనైతే ప్రిన్సీకి అయితే గాజులు తీసుకున్నాను అనమాట. కొంచెం పెద్ద సైజు తీసుకున్నాను. ఇంక ఇవన్నీ వచ్చేసి ఇంకా గోల్డ్ గాజులు లాంటివి అండి, ఇంక ప్లాస్టిక్ అవి అయితే వేసినా ఏం కాదు, ఇవైతే వేస్తాను. ప్రిన్సీకి అయితే నా గాజులు మొత్తం అయితే చిందర బందరగా చేస్తుంది. ఇంకా ఇవన్నీ నా అనమాట. ఏమో ప్రిన్సీకి బ్యాండ్ అవి పెట్టేసి ఇంకా తీస్తాను. ఇవి ఇవన్నీ పెట్టేయాలి. వాళ్ళ నాన్న అరుతాడండి అసలుకి, ప్రిన్సీని బాగా రెడీ చేస్తానా నేను, ఎందుకు నా కూతుర్ని అలా రెడీ చేస్తున్నావు, దిష్టి తగిలిద్ది అయితే అంటాడు. కానీ ఆడపిల్ల కదా, అవి పెడితే నా అవి పెట్టాలని చెప్పేసి నా చిన్న ఆశ అనమాట. ఇంకేం వేయకుండా మామూలుగా ఇంకా అటు ఒకటి ఇటు ఒకటి ఇంక ఈ గోల్డ్ గాజులు అనేది వేస్తాను. ఎక్కువ రెడీ చేసినా కానీ వాళ్ళ బాబాయ్ ఊరుకాడు, ఇంకా వాళ్ళ డాడీ కూడా ఊరుకాడు, చిన్నపిల్ల కదా దిష్టి తగిలిద్ది అని చెప్పేసి. ఇంక ఇవన్నీ అయితే ఇంకా నేనైతే ఇంకా ఈ శారీ కట్టుకుంటున్నాను పచ్చది. ఇంకా నేను కూడా ఇంక ఈ గాజులు అవి పక్కన పెట్టేసుకుంటాను. ఆగు ప్రిన్సీ, ఇంకా మళ్ళీ మళ్ళీ తీసే పని లేకుండా ఇంక ఈ నల్లబోసులు దండ ఇది జాన్స్ ఎక్క పంపించింది. ఇంక మొత్తం అయితే ఇంకా శారీ మీద మ్యాచ్ అయ్యేటట్టుగా ఇంకా అయితే పక్కన పెట్టేశాను. ఇంకా బావ కూడా వస్తున్నాడంట. ఇంకా బావ వచ్చిన తర్వాత అయితే బావ కూడా స్నానం చేస్తే ఇంకా చర్చికి వెళ్ళిపోవచ్చు. ఈ బ్యాంగిల్స్ మొత్తం అయితే మొన్న తీసుకున్నాయండి.
ఇంకా అన్నీ నేను సింపుల్ గాజులే తీసుకుంటాను, ఎందుకంటే ఇంకా శారీ అనేది పట్టు చీరలు అయితే ఎక్కువ వస్తూ ఉంటాయి. ప్రిన్సీని రెడీ చేయాలి త్వర త్వరగా. సరేనండి, ఇంకా ప్రిన్సీ గారికి అయితే స్నానం చేపించేసి చక్కగా రెడీ చేశాను. హాయ్ చెప్పరా ప్రిన్సీ. ప్రిన్సీ అబ్బో, ఇంకా ప్రిన్సీ పుట్టిన కానీ సాస్ గడ్ పుట్టిన కాడి నుంచి అయితే నాకు ఆడపిల్ల అంటే చాలా ఇష్టం అండి. తాగండి. ఇంకా నాకైతే ఇంకా సాస్ గడ్ పుట్టిన కాడి నుంచి అయితే ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం అండి. అయితే సాస్ గన్ను కూడా నేనైతే ఒక లెక్క ఆడపిల్లలాగే చూసాను. అంటే జుట్టు ఎక్కువ ఉండేది, పిలకలు వేయడం అలా చేసేదాన్ని. ప్రిన్సీ గాడికేమో జుట్టు తక్కువగా ఉంది, కానీ నాకేం పూలు పెట్టాలని ఆశ. సాస్ గడికి తెగ పెట్టేదాన్నండి పూలు అయితే. అప్పటికి వాళ్ళ నాన్న, వాళ్ళ తాతయ్య, వాళ్ళ బాబాయ్ వాళ్ళందరూ అరిచేవాళ్ళు, ఏంటి అసలుకి మగపిల్లడు అయితే అలా చేస్తున్నావు అని చెప్పి. ప్రిన్సీ గాడికి ఇంక ఈరోజు ఇంకా పూలు పెట్టబోతున్నాను. ఈ అమ్మకి పెట్టినా కానీ ఊరుకారు, కానీ మన సబ్స్క్రైబర్స్ కూడా కామెంట్ చేస్తారు, చిన్నపిల్ల అయితే ఏంటి అమ్మాయి పూలు పెడుతున్నావు అని చెప్పి. కానీ తల్లిగా నాకు చిన్న ఆశ అండి ఇంకా ఆడపిల్లకి పూలు పెట్టడం అయితే. సరేనా, ప్రిన్సీకి పూలు పెడుతున్నాను చూడండి. మళ్ళీ అసలుకి వీడియో రికార్డింగ్ అవుతుందా లేదా అని చెప్పేసి ఇంకొకసారి చెక్ చేస్తున్నాను అనమాట. అసలు పూలు పెట్టిందా కూర కదండి, రాత్రి తీసుకున్నాను, ఇన్ని పూలన్నా పెట్టలేదని చెప్పేసి అలిగి తెగ ఏడ్చింది అనమాట. పేకూడదు దొంగ మొహన్నాన, పేకూడదు బోడి, పూలు పేకూడదు. ఇప్పుడే నీ నీ గురించి మంచిగా చెబుతున్నా మన ఫ్రెండ్స్కి తెలుసా. ఇంకా పిలకేద్దామంటేనేమో ఇంకా జుట్టు లేదు కదా, ఇంకా హెయిర్ అనేది నొప్పి పుట్టిద్ది, అందుకే పూలు పెట్టాను. సుహాసిని ఎలాగుందా అని చెప్పేసి కామెంట్ చేయండి. బాగుంది కదా సుహాసిని డ్రెస్సింగ్ చూస్తారా? నించు నించు నించు, చిన్న చిన్ని పట్టీలు పెట్టింది, మ్యాచింగ్ బూట్లు వేసింది. అబ్బో సిగ్గుగా సిగ్గు తక్కువ నా మొహమాట మా అమ్మాయికి. ప్రిన్సీ గారు చూడండి నేను చక్కగా ఉన్నాడా. చిన్ని చిన్ని పిలకలు, మళ్ళీ మ్యాచింగ్ బూట్లు. ఆ నీ బూట్లు చూపాయి, బూట్లు పట్టీలు, అంత క్యూట్గా రెడీ అయిందండి సుహాసిని అయితే.
బాగా కూడా వస్తున్నాడంట. ఇంకా సాహస్గా పూలు ఎందుకు పీకా, ఫస్ట్ పడ్డా పూలు ఎందుకు పీకా, నా పెట్టు పూలు బేగకూడదు రెడీ. సరేనండి, ఇంక చర్చికి వెళ్ళడానికి అయితే ఇంక రెడీ అయితే అయ్యాను. సాహస్ గారిని రెడీ చేశాను, సుహాసిని కూడా రెడీ చేశానండి. ఇంకా బావదే లేటు, ఇంకా బావ అయితే ఇంక ఇప్పుడే వస్తున్నాడంట. ఇంకా బంక మోసి వస్తాలే రాజీ అన్నాడు. ఇంకా నేనైతే ఇంక ఇంట్లో అన్నం కూర ఏం వండలేదు కదండి. ఇంకా అమ్మోళ్ళు మటన్ తెచ్చుకున్నారు, మటన్ గోంగూర అయితే వండారంట. ఇంకా వస్తూ వస్తూ ఇంకా మా అమ్మ ఊరుకునిద్దా, తిను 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 అని చెప్పేసి అల్లుడికి ఒకసారి అన్నం తినిపించి పంపించిద్ది అనుకుంటా. ఇంక బావేమో ఇంకా అమ్మోళ్ళ ఇంటికాడ అన్నం తిని వస్తాడు. సాస్ గడితే ఇద్దరు స్నానం చేయించి ఇంక నేను కూడా రెడీ అయ్యాను. సో నేను ఇంట్లో ఆడుకుంటా ఉంది. ఇంకా త్వర త్వరగా అయితే ఇంక చర్చికి వెళ్దామండి. ఇప్పుడే ఇంకా ప్రార్థన కూడా మొదలు పెడుతూ ఉన్నారు. ప్రిన్సీ గాడేమో ఇంకా ఆడుకుంటూ ఉన్నాడు కదా, ఇంకా ప్రిన్సీకి కూడా పూలు పెట్టేసి ఇంక చర్చికి వెళ్తాను. ఇంకా వీలుంటేనేమో నేను సాంగ్ పాడేది, ఇంకా వీడియో తీస్తాము. ఇంకా లేకపోతే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ ఇంకా కొట్టు అయితే పెట్టాం కదా. ఇంకా సాయంత్రం ఆదివారం అయితే ఏం పెట్టం అసలుకి. ఈరోజు కొంచెం నయమేనంట, దోశలు ఇడ్లీ బాగానే సేల్ అయినాయి అంట. ఇంకా సాయంత్రం పునుగులు గారెలు ఏం చేయకుండా ఇంకా మామూలుగానే బొంక అయితే తీసి పిల్లల స్నాక్స్ ఉన్నాయి కదా, ఖాళీగా ఉండి ఏం చేస్తామండి. ఇంకా అమ్మకాడ నేను కూర్చుంటే ఇంకా బావా నేను ఇంకా సరదాగా అట్లా కాసేపు కూర్చొని బొంక అయితే తెస్తాము. సరేనా, త్వర త్వరగా అయితే చర్చికి వెళ్తానండి. బావ వచ్చిన తర్వాత చూపిస్తాను. ఓకే అండి, బావ అయితే ఇంకా బంక నుంచి అయితే వచ్చాడండి. బావేమో ఇంకా ఇప్పుడు అమ్మోళ్ళ ఇంటికాడ అన్నం తిని వచ్చాడంట. ఇంకా సుహాసిని ఎందుకు ఏడుస్తున్నా చెప్పమంటారా? పూలు పెట్టాను, పూలు పెట్టానండి, పూలు పీక్కుంటూ ఉంది. నాకేమో సుహాసిని పూలు పెట్టుకుంటే చాలా ముద్ద అనిపించింది. అయ్యా కాడు పూలు బావాలి ఎట్ట అంటుంది ఇట్ట అంటుంది ఇట్ట అంటుంది. అదిగో అదిగో పీక్కుంటుందండి. నేను అంత ముద్దు ముద్దు లేవు పూలు పోయినాయి, లేవమ్మా వెనక్కి పోయినాయి. ఆ పిల్లకి గాండ్రాలు జుట్టు పీక్కుంటుంది. బాగా అయితే ఇంక స్నానం చేయాలండి. ఇంకా పక్కన వచ్చే ప్రార్థన కూడా పెట్టారు. సుహాసిని ఏ కాడ పూలు పీకాలని చూస్తుంది. ఇంకా పూలు పీకితే ఏం చేశానండి, హెయిర్ బ్యాండ్ అన్నా పెడతాను. ఇంకా చర్చికి వెళ్ళేటప్పుడు చూపిస్తాను. బాగా స్నానం చేయడానికి వెళ్ళాడు. సరేనా?
ఓకేనండి, ఇంకా మీ అందరికీ హ్యాపీ సండే. ఇంకా ఇంత వచ్చాను, ఇంకా ఫ్రెష్ అయిపోయి సుహాసిని అయితే చక్కగా రెడీ అయిపోయింది రాజకుమారి మెచ్చేసరికి. ఇంకా సాహసబాబు సాహసబాబు కూడా రెడీ అయిపోయాడు. ఇంకా త్వర త్వరగా మందిరానికి వెళ్ళి ఇంకా రాజు చక్కని పాట పాడి అలానే మీ గురించి, మన గురించి, మన కొట్టు గురించి, అలానే ముందు జరగబోయే భవిష్యత్తు గురించి దేవుని ప్రార్థించుకొని ఇంకా దేవుని దేవుని పొందాలని ఇంకా మనసారి కోరుకుంటున్నాను. సరేనా? ఇంకా త్వర త్వరగా మందిరానికి వెళ్దాం పదండి. ఇంకా సుహాసిని ఏమో ఇంకా ఇంత పూలు వచ్చింది, పూలు నాలుగైదు పూలు పెట్టుకుంది కదా.
అవి ఉంచుకోవట్లా.
రాజకుమార్ పూలు పెట్టకాకమ్మా దిష్టి తగిలిందని చెబుతుంటే రాజకుమార్ అసలు వెంటనే వింటలేదు. అందుకని చెప్పేసి ఈ ప్లాస్టిక్ పువ్వు అని పెట్టించాను అనమాట.
అసలు ఉంచుకోదండి ఏది, పీకే పీకేస్తుంది.
వద్దులే పీక తీకాక నాన్న.
పట్టుకో, చేయి పట్టుకో. బాండి.
ఇంకా సువాసన ఇచ్చిన బాటిల్ పట్టుకుంది, అందుకని చెప్పేసి పీకట్లేదు. ఇంకా త్వర త్వరగా వెళ్దాం పడండి మందిరానికి, టైం అయ్యింది చాలా. చెప్పులే రాజీ, ఇంక ఈరోజు అన్నం కూర ఏం వండలేదుగా. అబ్బా పీకేసింది, చేసేది ఏం లేదు. సాసారా.
ఆరాధించక నేను ఉండలేనయ్యా, మేలు చేయక నీవు ఉండలేవయ్యా. ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు మదిలుండలేక. నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా, నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా, ఇయలున్న ప్రేమానిధి, నిజమైన ధన్యత నాది.
యేసయ్యా, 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 మేలు చేయక నీవు.